సో మీ అందరి హృదయాల్లో ఉన్న పత్రి గారికి, అమ్మగారికి, మా ట్రస్ట్ సభ్యులందరికీ, పరిణిత మేడంకి, పరి మేడంకి, మీ అందరికీ ఒకసారి నమస్కారం చేసుకుంటూ, మీ అందరి ఆదరాభిమానంతో పత్రిగారి విశేషతోటి, పత్రిగారి యొక్క సంకల్పంతో ఈ Pmc నడుస్తుంది మాస్టర్స్. మీరు లేకపోతే ధ్యాన మహాయాగం లేదు, మీరు లేకపోతే Pmc లేదు. సార్ ఎట్టయినా ఉండారు. అందుకని ఇంకా ఇంకా మనం చేయాలంటే ఈ పిఎంసిని హై లెవెల్లో తీసుకెళ్ళాలి. ఇప్పుడు PMC Telugu ఉంది ఇక్కడ, Pmc హిందీ ఉంది, Pmc తమిళ్ ఉంది, Pmc కన్నడ ఉంది, ఇంకా Pmc ఎన్నో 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 అన్నారు. లాస్ట్లో సారు బయట చూశారు కదా, Pmc ఎలా అంటే అట్టనే బీపీసీ లాగా వెళ్ళిపోవాలంటున్నారు కదా. Pmc అంటే మీకు చాలాసార్లు చెప్పాను, ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను. Pmc అంటే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. Pmc అంటే చాలా పేర్లు ఉంటాయి. మన ఇంట్లో ఒక చిన్న బాబుకి మనం బాగా లైక్ చేస్తాం అనుకోండి, చాలా చాలా పేర్లు పెట్టుకుంటాం, బుజ్జి, పప్పి అన్నీ పెట్టుకుంటాం. అలానే మన Pmc మన ఇంట్లో ఉండ చిన్న బుద్ధు ముద్దులను పాప అనమాట. అందుకని పిఎంసిని చాలా చాలా పేర్లు పెట్టుకోవచ్చు మనం. Pyramid meditation channel, Patriji's meditation channel, Patriji's మన ఛానల్, ప్రకృతి మన ఛానల్. ఇంకా చెప్పాలంటే ఇంకా చెప్పాలంటే పత్రీజీస్ స్వర్ణ సైలెంట్ మాలా ఛానల్, అమ్మ ఛానల్ అనమాట ఇక్కడ. So Parinita channel, Parimita Parinita meditation channel, Pari meditation channel, ఇలా చెప్పుకుంటూ వెళ్తుంటే ప్రకృతి మన ఛానల్, మన అందరి ఛానల్, మనకి సార్ మనకి ఇచ్చిపోయారు. దీన్ని మనం కాపాడుకోవడం మన బాధ్యత. సో ఇంకా ఇంకా మీ సహకారంతో దీన్ని ఇంకా ఇంకా చాలా చేయొచ్చు. పత్రిగారి ఉద్దేశం ఏంటంటే ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు అన్నారు. ఈ జగత్తుకి ఒక సోపానం లాంటిది మన Pmc, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. ఇప్పుడు అనొచ్చు మీరు ఎక్కడ మీకు కనపడలేదు ఏంటంటే, నా నా ఉద్దేశం ఏంటంటే మనం చేసే పనిలో మంచిని చూడు, మనిషిని చూడక్కర్లేదు అని పత్రిగారు మనకు నాకు నేర్పారు. అందుకనే పత్రిగారు ఇచ్చిన వర్క్ని జాగ్రత్తగా చేసుకుంటూ మనం లో ప్రొఫైల్గా ఉందాం. ఎందుకంటే మీ అందరిలో నేను అక్కడిని పత్రిగారు ఇచ్చిన అవకాశాన్ని మనం చాలా ఉపయోగించుకుంటున్నాం. ఈరోజు మనం ఎక్కడ పట్టినా కూడా ప్రతి ప్రతి చోట Pmc Pmc అంటున్నారు బయట కూడా. అందుకని ఇది మన Pmc వరల్డ్ మొత్తంలో ఇప్పుడు నాలుగు కోట్ల హౌసెస్కి వెళ్ళిందండి. ఎన్నో ఎన్నో వ్యూస్, ఒక్కటే కాదు, Pmc Telugu, Pmc ఆరోగ్యం, Pmc మ్యూజిక్, Pmc పత్రికా సందేశాలు, Pmc గురుకులం, ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో ఎన్నో ఉంటాయి. ఈ అన్నిటికీ పత్రిగారి ఎనర్జీ, ఈ అన్నిటికీ పత్రిగారు ఇచ్చిన బ్లెస్సింగ్సే, ఈ అన్నిటికీ ఆయన ఇచ్చిన వరమే. ఆయన మనకిచ్చిన ఈ వరాన్ని దీన్ని మనం కాపాడుకోవాలి మాస్టర్స్. అందుకని మీ సహాయ సహకారాలతోటి ఇంకా Pmc అక్కడ ఉండారు సారు, అక్కడ ఉండి ఇప్పుడు దాకా ఫస్ట్లో మీకు తెలుసు మన మారం గారు సంకల్పంతో బయోపిక్ రావటం, ఇటు పక్కన రాజజగపతి రాజు గారితో జ్యోతి వెళ్ళటం, ఇలా అందరూ ఎన్నో ఎన్నో చేస్తున్నారు సార్. విజయభాస్కర్ రెడ్డి గారు ఎంత చెప్పినా కూడా తక్కువే, ఆయన ఎంతో ఎంతో కష్టపడి ఈ మూమెంట్ బ్రహ్మాండం తీసుకెళ్తున్నారు. అట్నే ప్రతి ట్రస్టీ అండి, ప్రతి ట్రస్టీలో పత్రి గారు జొడబరి ఈ పనులు చేయించుకుంటున్నారండి. ప్రతి ట్రస్టీ బ్రహ్మాండంగా పనిచేస్తున్నారండి అందరి మీ అందరి సహకారంతో. అట్నే పిఎంసిలో కూడా ప్రతి ఎంప్లాయీ బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఒక సొంతంగా అనుకొని ఇది ఒక పవిత్రమైన వర్క్ అని చెప్పి వాళ్ళు చాలా చేస్తున్నారు మాస్టర్స్. అమ్మగారు ఉన్నారు కాబట్టి అమ్మగారిని మాట్లాడమని చెబుదాం. సో ఇలా ఇలా మనం ఇంకా దాన్ని చేసుకొని వెళ్ళాలి. ఇంకా అన్ని భాషల్లో ఫస్ట్ ఇండియా అన్ని భాషల్లో రావాలి. Pmc మరాఠీ రావాలి, Pmc గుజరాతీ రావాలి, Pmc బెంగాలీ రావాలి, Pmc ఒరియా రావాలి. ఇలా వెళ్ళుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత తర్వాత Pmc ఇంగ్లీష్ హై లెవెల్ రావాలి, Pmc స్పానిష్ రావాలి, Pmc జపనీస్ రావాలి, Pmc చైనీస్ రావాలి. ఇలా చాలా చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి, చాలా చాలా విజన్స్ ఉంటాయి. ఇవన్నీ పత్రి గారి బ్లెస్సింగ్ తోటి మనకి సహకారం అవుతుంది. ఆ సహకారానికి మీరందరూ మాకు తోడ్పడాలి, తోడ్పడతారని పత్రి గారిని తలుచుకుంటూ thank you very much.